మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. కొరింథీ రాసిన మొదటి పత్రిక, పౌలు కొరింథీ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు దయచేసి చదవండి.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను.
చదవండి.
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితిని గాని అన్నముతో మిమ్మును పెంచలేదు. మీరింకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా?
చూడండి, ఇక్కడ పౌలు అంటున్నాడు ఏమని? ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాటలాడలేకపోతిని. ఎందుకని? శరీర సంబంధమైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. ఎందుకు పౌలు ఆ విశ్వాసులతో ఆత్మ సంబంధంగా మాట్లాడలేకపోతున్నాడు? ఎందుకంటే వాళ్ళు గ్రహించరు. నేను అనట్లేదు, నేనన్నమాట. పౌలు అంటున్నాడు, సహోదరులారా, ఆత్మ సంబంధమైన మనుషుల మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడట్లేదు. ఇది కొరింథీ సంఘంతో అంటున్నాడు, కొరింథీ సంఘ విశ్వాసులతో అంటున్నాడు. ఏమిటంటే, నేను మీతో మాట్లాడలేను. ఎందుకు మాట్లాడలేనంటే నేనేం మాట్లాడేది మీకు అర్థం కాదు. బ్రదర్ మీరు రండి బ్రదర్ మనం మాట్లాడదామంటే ఏం మాట్లాడతాం? మీరంతా ఓన్లీ మీరు శరీర సంబంధ విషయాలు మీకు తెలుసు, ఆ సబ్జెక్ట్ వరకే మీరు తెలుసు, ఆ సబ్జెక్టే మాట్లాడతారు. నాదేం వేరే సబ్జెక్టు. కాబట్టి నేను మాట్లాడడానికి వస్తే ఏం మాట్లాడాలో నాకు అర్థం కాని పరిస్థితులు ఉన్నాను, నేను మాట్లాడలేకపోతున్నాను. పౌలు అంటున్నాడు, కొరింథీ సంఘస్థులతో అంటున్నాడు, నేను మీతో మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే మీరంతా శరీరానుసారం, ఏమి తిందాం, ఏమి కట్టుకుందాం, ఏమి ఏమి ధరిద్దాం, ఆ విధంగా వాచి, ఉంగరాలు, లేదా డ్రెస్సులు, షూ, బెల్టు, బ్యాడ్జ్, ఎప్పుడు ఇదే సబ్జెక్ట్ మాట్లాడాలి. లేకపోతే ఈ బిర్యానీ ఆ బిర్యానీ ఇదే, అంతకుమించి మాట్లాడేదేమి లేదు. కాబట్టి ఇలా మాట్లాడాలి నేను. సోదరుడే సహోదరి, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారినప్పుడు మన జీవితంలో మార్పు ఏమిటంటే ఆత్మ సంబంధమైన ఆహారం గురించిన ఆశ వస్తుంది. దైవ సంబంధమైన చింత మనం కలిగి ఉంటాం. ఒక శరీరానుసారుడు శరీర సంబంధమైన విషయాలే ఆలోచిస్తాడు, తర్వాత ఆస్వాదిస్తాడు, అంటే దాంట్లోనే ఆనందిస్తాడు. కాబట్టి వాళ్ళకి ఏదైనా చెప్పండి అంటే ఏం చెప్తావు నువ్వు? ఏం చెప్తావు? వాడిని గుద్దు, వాడిని తన్ను, వాడి కాలర్ లాగు, వాడి గొంతు బిసుకు, ఇదే చెప్పాల్సి వస్తుంది. ఇది వేరే సబ్జెక్ట్ అయ్యా, ఇది వేరే సంబంధించింది. వేరే సంబంధించింది నీకు ఏమైనా కనీసం అంత తెలిస్తే దాని గురించి ఏదైనా చేయగలవు. నువ్వు శరీరానుసారుడు ఉండి ఆత్మ సంబంధ విషయాలు ఓన్లీ ఫ్యాన్సీ వర్డ్స్ లాగా ఉంటాయి. అంత దేవుని చిత్తం, అంత ప్రభు చిత్తము, అంత ఆయన చెప్పినట్లే. అది నీకు ఏది తెలీదు. ఒక మాట చెప్తాను, ఎక్కువ మంది స్పిరిచువల్ లైఫ్ ఓన్లీ ఊత పదాలు అంతే. పరిశుద్ధాత్మ అది ఏం తెలియదు, దైవాత్మ ఏం తెలియదు, దేవుని స్వరము ఊరికి అనుకోవడం అంతే. చెప్పేవాడికి తెలియదు, వినేవాడికి అసలు తెలియదు. అది అనుభవం కాదు దేవుని బిడ్డ, ఇది వేరే సంబంధించింది. కాబట్టి నువ్వేదో నాలుగు మాటలు నేర్చుకొని నీకు వచ్చేసింది అనుకుంటే పిచ్చి అనమాట. అది నీ అంత పిచ్చోడు, నా అంత పిచ్చోడు వాడు ఉండడు. చూడండి, భక్తసింగ్ గారు ఆయన పుస్తకం రాస్తా రాశాడు. ఏమిటంటే, డాక్టర్ అవ్వాలంటే స్టెథోస్కోప్ ఒకటి కొనుక్కొని చెవులు పెట్టుకుంటారు సార్, అది ఒకటి కొనుక్కొని, తెల్ల కోటు ఒకటి కొనుక్కున్నాం అనుకోండి, హాఫ్ ఫుల్లో అది వేసేసుకొని స్టెథోస్కోప్ జో పెట్టుకొని, ఎవరు నువ్వంటే కనబడట్లే, ఏది కనబడేది? డాక్టర్ అయిపోతారండి డాక్టర్. ఈ ఆత్మీయత అనే ఆ వేషం ఎలాంటిదంటే అసలు వాళ్ళకి ఏమీ తెలియదు. నేను అన్నట్టు పౌలు అంటున్నాడు, అరే మీకు ఏమీ తెలియదురా నాయన, మీదేం మాట్లాడాలా, మీకు సబ్జెక్ట్ సంబంధించింది కాదు. దేవుని బిడ్డ పౌలు నేను మీతో మాట్లాడలేకపోతున్నా, అన్యులతో కాదు, కొరింథీ సంఘస్థులతో మాట అంటున్నాడు, విశ్వాసులతో మాట అంటున్నాడు. ఆత్మ సంబంధమైన మనుషుల వలె మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోవచ్చున్నాను, ఎందుకంటే మీకు తెలియదు సబ్జెక్ట్, మీకు తెలియదు అసలు ఆత్మ సంబంధం విషయాలు. దేవుని బిడ్డ, ఆత్మీయ ఎదగడం అంటే నేను పది సంవత్సరాలు వచ్చాను, ఇరవై వచ్చాను, ముప్పై వచ్చాను కాదు. నువ్వేం చేసినా చేయకపోయినా వయసు పెరిగిపోతుంది అంతే. ఆత్మీయంగా ఎదగడం వేరు, వయసు పెరగడం వేరు. చర్చికి వచ్చి ఎన్ని ఎంతకాలమైంది కాదు, ఎంత ఎదిగావో అది ఇంపార్టెంట్. ఎంత ఆత్మ సంబంధ సత్యము నువ్వు తెలుసుకున్నావు. నీవు జీవితకాలం వచ్చి నీకు ఏబీసీలు కూడా రాకుండా చచ్చిపోవచ్చు. నువ్వు చచ్చిపోవచ్చు కాదు, అట్లా ఎక్కువ మంది ఉంటారు తెలుసా మీకు. సంఘాల్లో ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ ఆత్మీయులకు మారరు. ఏండ్లు అయిపోతున్నాయి, డెబ్బై ఏండ్లు వచ్చినా సరే పూర్తి శరీరమే, డెబ్బై ఐదు వచ్చినా పూర్తి శరీరమే, ఎనభై ఏండ్లు వచ్చినాయి ఇంక చావు అంటే బాక్స్ తయారు చేసుకోవాల్సి వస్తుంది అంతే, కానీ మార్పు లేదు. దేవుని బిడ్డ పౌలు అంటున్నాడు, మార్పు ఏమిటంటే ఆత్మ అంటే అది జ్ఞానానికి సంబంధించింది కాదు. మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా ఏమిటంటే ఇది ఒక భాష నేర్చుకోవడం కాదు. ఆత్మీయుడు అంటే ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు, అది కొనుక్కొని పెట్టుకుని ఇది వేసుకుంటాడు, అది వచ్చేసి ఓ అట్లా మాట్లాడాలన్నమాట. డాక్టర్ అంటే అట్లా మాట్లాడాలి, అందరికి వచ్చిన వాళ్ళకల్లా ఇది పెట్టి అలా అనాల. అది కాదు, వాళ్ళు చదివింది వేరు, వాళ్ళ చదువు వేరు. దానికోసము కాంపిటేటివ్లోను సెలెక్ట్ అవ్వాలి, ఐదు సంవత్సరాలు చదవాలి, ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, వాళ్ళు రెస్పాండ్ అవ్వడం, నోట్స్ రాసుకోవాలి, ఆ కేసెస్ రాసుకోవాలి. అది చాలా వేరే సంబంధించింది. ఒక కామన్ మ్యాన్ వెళ్ళి ఒక స్టెథోస్కోప్ పెన్ను కొనుక్కొని హాఫ్ కోట ఫుల్ కోట వేసుకొని నేను డాక్టర్ అంటే అది పిచ్చి. నిన్ను నువ్వు మోసం చేసుకో, నువ్వు ఎప్పటికీ డాక్టరే కావు. నువ్వు ఖచ్చితంగా ఎంబీబీఎస్ ఎండీనో చదవాలా, అవన్నీ చదవాలి. అట్లా అవుతే కానీ రాదు అదంతా. నువ్వు అను మాటలు నేర్చుకోవడం కాదు, భాష నేర్చుకోవడం కాదు.
భాష నేర్చుకోవడం కాదు దేవుని బిడ్డ, నిన్ను మోసం చేసుకోవడమే. నన్ను నేను మోసం చేసుకోవడం, నేను సేవకుడుగా అన్నట్టు ఈడదో కొన్ని ఫ్యాన్సీ నోట్స్ నేర్చుకొని నేను చెప్పడం కాదు. ఆ ఆత్మ సంబంధం విషయాలు నీవు నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటూ రావాలి. అంటే ఆశ బయలుదేరుతుంది. శరీర సంబంధ విషయాల నుండి, లోక సంబంధ విషయాల నుండి, భౌతిక సంబంధ విషయాల నుండి నీ ఆశ ఆత్మ సంబంధం విషయాల వైపు మారుతుంది. అప్పుడు నువ్వు ప్రారంభిస్తావు. అది ఎన్నేళ్లకు నీ జీవితంలో ఎప్పుడైనా అరవై ఏళ్ళకు డెబ్బై ఏళ్ళకైనా రావచ్చు, చెప్పలేం. కొంతమంది ఇరవై ఏళ్ళకే రావచ్చు, చెప్పలేం. అది నీలో ఆశ రావాలి. ఏమిటి? దైవ సంబంధ విషయాలు తెలుసుకోవాలి, పర సంబంధ విషయాలు తెలుసుకోవాలి, ఆత్మ సంబంధ విషయాలు తెలుసుకోవాలి అనే ఆశ ఎప్పుడైతే వస్తుందో అది నిన్ను ప్రారంభించబడుతుంది. రెండవ వచనం చదవండి, మొదటి కొరింథీ మూడవ అధ్యాయము రెండవ వచనం.
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మను పెంచితిని గాని అన్నముతో మిమ్మను పెంచలేదు.
చూడండి, ఇక్కడేమంటాడు, పాలతోనే పెంచాల్సి, అంటే ఆత్మ సంబంధంలో బలహీనులుగా ఉన్నప్పుడు బలమైన ఆహారం తీసుకోలేరు. అంటే దైవ సంబంధమైన సత్యాలులో నువ్వు ఆనందించాలంటే అది నువ్వు గ్రహించగలగాల. ఆత్మతో యాక్సెస్ ఉందా అంతే, అది ఓన్లీ వన్ థింగ్ అంతే. బాలుడైన సమూయేలుతో మాట్లాడాడు, అలానే అనుభవం ఉన్న ఏలితో దేవుడు మాట్లాడని ఇష్టపడలే, మాట్లాడలేదు. చూడండి చూడండి ఏలి ఏలి చెప్తాడు, అయ్యా ఆయన మాట్లాడితే చెప్పు అనేసి. సోదరుడే సహోదరి, ఆత్మీయంగా మనం ఎదిగినప్పుడే నెక్స్ట్ ఆయన స్వరం వినడము, ఆయన ఎలా నడిపిస్తాడో, ఎలా మాట్లాడతాడో, ఎలా కలుగు చేసుకుంటాడో అనేది నువ్వు గ్రహించగలుగుతావు. అసలు నీకు ఆత్మీయంగా ఎదగకపోతే స్వరం అనేది చాలా దూరం, అంటే అది ఒక బిలియన్ డాలర్ క్వశ్చన్ అయిపోతుంది. నీకు నీవు ఇమాజినేషన్ చేసుకుంటావు అంతే. దేవుని బిడ్డ, రోజు రోజుకు ఆత్మీయ ఎదగాల. ఎదగడం వల్ల దేవుని స్వరం వినగలుగుతావు, అనేక పరిస్థితుల మీద అధికారం పొందుకుంటావు. మన జీవిత విధానమే మారిపోతుంది. లోకస్తులాగా మనం ఆలోచించాం, లోకస్తులాగా ప్రవర్తించాం. రెండోది, లోకస్తులాగా ఉండొద్దు అని నీకు చెప్పడం కాదు ఇక్కడ. చెప్తే నువ్వు తిరుగుబాటు చేస్తావు అంతే. కాబట్టి శరీరానుసారుణ్ణి నువ్వు వద్దు కాదు కాదు, నీ స్వభావంలో మార్పు వస్తుంది. నేను అలా ఉండకూడదు, అలా వెళ్ళకూడదు, అక్కడ తిరగకూడదు, అక్కడ తాగకూడదు, అది చూడకూడదు, అక్కడ నడవకూడదు, వాళ్ళతో స్నేహం చేయకూడదు. ఎందుకంటే నీలో మార్పు ఏమిటి మార్పు అంటే నువ్వు ఆత్మానుసారణగా మారావు కాబట్టి ఆత్మానుసారమైన ప్రవర్తన నీలో ప్రారంభించబడుతుంది. ఇది చెబితే వచ్చేది కాదు, భయపెడితే వచ్చేది కాదు, లేదా నటిస్తే వచ్చేది కాదు. నువ్వు నటిస్తావు కాసేపు అంతే. ఇక్కడ ఎలా నటిస్తావు, అక్కడ అలా అలా ఉంటావు. కాబట్టి ఇదేమిటంటే స్వభావంలో మార్పు వస్తుంది.